మేము చేసిన ఫిర్యాదు అసత్య ఆరోపణలుగా విత్డ్రా చేసుకుంటున్నాము. మేము పులకంటి శివరాంరెడ్డి తండ్రి కీర్తిశేషులు వెంకట్రెడ్డి మరియు బోరెడ్డి సువర్ణ భర్త బోరెడ్డి సుధాకర్ రెడ్డి నివాసము చౌదరిగూడ గ్రామము, పోచారం మున్సిపాలిటీ, ఘట్కేసర్ మండలం, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. పత్రిక ప్రకటన ద్వారా సర్వే నెంబర్ 851 కొరముల చౌదరిగూడలో ఎకరాలు 16 గుంటల పట్టాదారులమని, మా యొక్క భూమి ఈస్ట్ వైపున HMAA 30 ఫీట్ల రోడ్లలో సగభాగం కీర్తిశేషులు పాలడుగు లక్ష్మారెడ్డి కుమారులు పాలడుగు రాజనరేందర్ రెడ్డి, కీర్తిశేషులు పాలడుగు జితేందర్ రెడ్డి కుమారుడు పాలడుగు సురేందర్ రెడ్డి మరియు పాలడుగు అమరేందర్ రెడ్డి కబ్జా చేశారని పోచారం కమిషనర్కు రాతపూర్వక ఫిర్యాదు చేసి పత్రిక ప్రకటన చేసి ఎలక్ట్రానిక్ మీడియాలో చెప్పినాము. కానీ మేము రికార్డు పరిశీలించంగా పద్మావతి కాలనీ డెవలప్ చేసిన డెవలపర్స్ 12 ఫీట్ల రోడ్లను బండ్ల బాటను మోసపూరితంగా HMAA 30 ఫీట్ల ఎగ్జిస్టింగ్ రోడ్డుగా చూపినారు. వాస్తవాలు రికార్డులు పరిశీలించగా 12 ఫీట్స్ బండ్ల బాటగా తేలిందని, HMAA 30 feets existing road లేదని నిర్ధారణ అయ్యింది. కావున వాస్తవాలు రికార్డులు పరిశీలించకుండా కీర్తిశేషులు శ్రీ పాలడుగు లక్ష్మారెడ్డి కుమారులు రాజనరేందర్ రెడ్డి, కీర్తిశేషులు జితేందర్ రెడ్డి కుమారుడు పి సురేందర్ రెడ్డి మరియు పాలడుగు అమరేందర్ రెడ్డి HMAA 30 feets రోడ్డును సగభాగం కబ్జా చేశారని 22/7/2025 నాడు పోచారం మున్సిపల్ కమిషనర్కు రాతపూర్వక ఫిర్యాదు చేసి పత్రిక ప్రకటన చేసి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా వాయిస్ ఇచ్చి వాట్సాప్ గ్రూపులో షేర్ చేసి వారి పరువుకు భంగం కలిగి ఉంటే ఈ పత్రికా ప్రకటన ద్వారా బేషరతుగా క్షమాపణలు కోరుతున్నామని, మేము చేసిన ఫిర్యాదు అసత్య ఆరోపణలకు విత్డ్రా చేసుకుంటున్నామని తెలియజేశారు.
జూలైలో 22 తారీఖు మున్సిపల్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఏమనంటే 851 సర్వే నెంబర్లో ఒక రోడ్డు మాకు సంబంధించింది, మా ప్లాట్కి సంబంధించిన రోడ్డు ఉండే, అది 30 ఫీట్ల రోడ్ అనుకొని హెచ్ఎండిఏలో కంప్లైంట్ ఇచ్చినాము. అది ఎవరి మీద అంటే మా మామగారి బామ్మర్ది కొడుకుల మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అది వాస్తవానికి అది పాత బాట బండ్ల బాటనే ఉంది. మేము అది చూసి తర్వాత తెలిసింది. అది ఇప్పుడు మేము ఇచ్చిన కంప్లైంట్ కూడా రిటర్న్ తీసుకుంటున్నాము. అది ఉన్న రోడ్డు కంటిన్యూ చేయవలసిందిగా మేము కోరుతున్నాము.
మీకు ఎట్లా తెలిసింది అది?
మేము వాస్తవాలు తెలుసుకున్నాం. ఇక్కడ లోకల్ వాళ్ళ ఉన్నత వాళ్ళతో తెలుసుకోవడం తెలిసింది.
ఇప్పుడు ఏదైతే కంప్లైంట్ ఉందో రిటర్న్ తీసుకుంటారు.
రిటర్న్ తీసుకుంటున్నాం.
అనుకున్నాం. 30 ఫీట్ల రోడ్డు చేసిండ్రు వాస్తవానికి. అది మాకు తర్వాత ఏం తెలిసింది, 30 ఫీట్ల రోడ్డు కాదు, పాత రోడే ఉంటుందని తర్వాత చెప్పారు. అందు గురించే మేము రిటర్న్ తీసుకుంటున్నాం అంతే.
ఏం తీసుకుంటారు రిటర్న్? కంప్లీటా?
కంప్లీట్.
రెడ్డిది మాది ఇద్దరిది ఒక దగ్గరనే ఉంది పొలము, నడుమ బాట అడ్డం ఉంది. అయితే రాజారెడ్డి పొలం అమ్మినప్పుడు కొంత రోడ్ ఆయనకి ఇచ్చినాము. పాత రోడ్డు ఉన్నది అది ఉన్నది అని అదేదో పెద్ద రోడ్ అంటారంట కదా, దానికి వచ్చిందంట ఆర్డర్ అని మేము అనుకున్నాము. ఊడా అనుకున్నాము. ఊడా అనుకొని ఇది చేసినాము. ఇప్పుడు ఇక మేము మాట్లాడుకుంటున్నాము. ఇక అదంతా పరిశానలు వద్దు.
లక్ష్మారెడ్డికి మేము అప్పుడు మా అన్న నాలుగో అన్నకు కొంచెం రోడ్ ఇచ్చినాము. ఇది అది కలిపితే ఇప్పుడు పెద్ద రోడ్ ఉన్నదని అనుకుంటున్నాం, కానీ మాకు తెలియక అన్నమో అన్నమో ఇప్పుడు ఎట్లయితుందో అది తెలియదు.
ఇప్పుడు పెద్ద రోడ్ లేదని మీకు తెలిసింది.
లేదని తెలియలే, ఉన్నది అని తెలిసింది. ఉన్నది అట్లనే, కానీ మేము చూసుకుంటాం తర్వాత, పెద్దగానో చిన్నగానో మేము.